కొందరు ఎంతో మందికి మేలు చేసినప్పటికీ వారి జీవితంలో ఎంతో కీడును, శ్రమను పొందుకుంటూ ఉంటారు. ఎన్ని శ్రమలు ఎదురైనప్పటికీ దేవుని ఎడల విశ్వాసమును విడిచిపెట్టకుండా ఉంటారు. అయితే మేలు చేసి కీడును మనం మాత్రమే అనుభవించడం లేదు, కానీ దేవాతి దేవుడు మన కొరకు ఒక ఉదాహరణను మన ముందు ఉంచాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన పరలోకము నుండి ఈ లోకమునకు శరీరాన్ని ధరించుకొని వచ్చి ఈ లోకములో మానవులతో జీవించి మనము అనుభవిస్తున్న శ్రమలన్నిటికంటే మరీ ఎక్కువ శ్రమలు ఆయన అనుభవించాడు. ఎంతోమందికి స్వస్థతను ఇచ్చి ఆశ్చర్య కార్యములు చేసినప్పటికీ ఆయనను నిందించారు. ఆయన ఎంతోమందికి మేలు చేసినప్పటికీ ఆయన అవమానమును పొందుకున్నాడు. ముఖ్యముగా అన్నిటికంటే ఆయన మనుషులందరి పాపముల నిమిత్తమై సిలువ వేయబడ్డాడు. మనము పొందుకోవాల్సిన ఆ కీడును ఆయన భరించాడు.